చంద్రబాబు నాయుడికి మోసం చేయటం కొత్తేమీ కాదని, తాను ఇచ్చిన హామీలన్నీ తుంగలో తొక్కి పథకాలకు తిలోదకాలు ఇస్తున్నారని మాజీ ఎంపీ మార్గాని భరత్ రామ్ దుయ్యబట్టారు. చీట్లు వేసేందుకు వ్యాపారస్తులపై ఒత్తిడి చేసేందుకు వీరికి ప్రజలు అధికారం కట్టబెట్టారా అని ఆదిరెడ్డి వాసుని ఉద్దేశించి విమర్శించారు. స్థానిక మార్గాని ఎస్టేట్స్లో శనివారం జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ వరద సహాయక చర్యలు చేపట్టడంలో అధికార తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందిందని ఆరోపించారు. పునరావాసం సహాయక చర్యల్లో పూర్తిగా విఫలం చెందారని, గతంలో ఎప్పుడూ ఇటువంటి పరిస్థితి లేదని, వరద బాధితులు కలెక్టర్ను నిలదీసే పరిస్థితులు దాపురించాయన్నారు. 28 లక్షల అవుట్ఫ్లో వచ్చినప్పుడే వైఎస్ఆర్ ప్రభుత్వం ఆదుకుందని అన్నారు. విఆర్పురం వద్ద లైఫ్ జాకెట్ లేక ఒకరు చనిపోవటం దురదృష్టకరమన్నారు. వరద బాధితులకు రేషన్, నగదు వంటి సేవలు పూర్తిస్థాయిలో అందించాలని, గతంలో తమ ప్రభుత్వం వాలంటరీ వ్యవస్థ ద్వారా సమర్థవంతమైన వరద బాధితులకు ప్రభుత్వం తరపున సేవలు అందించేవారన్నారు. వాలంటీర్లకు చంద్రబాబు 10,000 ఇస్తానని ఏకంగా వాలంటీర్లనే తొలగించారని, కనీసం నిరుద్యోగ భృతి అయినా ఇవ్వాలన్నారు. టీడీపీ అధికారంలోకి వచ్చిన 4 రోజుల్లోనే సుమారు 10 కోట్ల విలువ చేసే ఇసుక కొండలను బకాసురుల్లా మింగేశారని ఆరోపించారు. చిట్లు వేయాలని వ్యాపారస్తులను ఒత్తిడి చేసేందుకు వీళ్లకు అధికారం ఇచ్చింది అని ప్రశ్నించారు. వైసీపీ నగర అధ్యక్షుడు అడపా శ్రీహరి, పార్టీ నాయకులు పోలు విజయలక్ష్మి, సంకిస భవానీప్రియ, మజ్జి అప్పారావు, కాటం రజనీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
ఈ రకమైన సందర్భాలు ఇప్పుడు దాకా జరగల. నిజంగా ఒకటి వాస్తవం, ఎందుకంటే ఈ వరదలు వచ్చినప్పుడు ఏదైతే కాళేశ్వరం దగ్గర నుంచి ఇలా పోలవరం మీదుగా వరదలు వచ్చినప్పుడు ఏజెన్సీ ప్రాంతాల దగ్గర నుంచి వచ్చే ఈ శబరి వాటర్ కూడా ఎక్కువ రావడం వలన, ఈ పోలవరం ప్రాజెక్ట్ కట్టడం వలన గతంలో శబరి వాటర్ అంతా కూడా గోదావరిలోకి వచ్చేసేది. మూడో ప్రమాదిక హెచ్చరిక వచ్చేదాకా కూడా అక్కడ ఏ రకమైన ఇబ్బందులు ఉండేది కాదు, ఏదో అడపాదడపా ఉన్నప్పటికీ కూడా. కానీ ఇవాళ ఫస్ట్ వార్నింగ్ వచ్చినప్పుడే, ఇక్కడ ధవళేశ్వరం దగ్గర ఫస్ట్ వార్నింగ్ వచ్చినప్పుడే మొత్తం ఆ ప్రాంతానికి కొన్ని కొన్ని గ్రామాలకి రాకపోకలు పూర్తిగా కట్ అయిపోయిన పరిస్థితులు. అసలు ఏ రకంగా సహాయక చర్యలు చేస్తున్నారో నిజంగా మాకు ఆశ్చర్యం అనిపిస్తోంది. ఒకటి అదృష్టం ఏంటంటే నిన్న ధవళేశ్వరం దగ్గర మొదటి ప్రమాదక హెచ్చరికను కూడా వారు తీసేయడం జరిగింది. దీని తర్వాత వచ్చే పరిణామాలు ఏ రకంగా ఉంటాయి, అంటువ్యాధులు ఏ రకంగా ప్రబలంగా జరుగుతాయి, మరి ఇవన్నిటి గురించి కూడా ప్రభుత్వం తక్షణమే కలెక్టర్లని అధికారులని ఆదేశించి శానిటేషన్కి సంబంధించి కానీ ఎక్కడైతే కొన్ని ప్రాంతాలకి రాకపోకలు కట్టయినాయో ఇవన్నిటిపైన కూడా దృష్టి సారించాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. మరి సహాయక చర్యలు ఏ రకంగా జరుగుతూ ఉన్నాయి, వరదల్లో చిక్కుకున్న బాధితులు ఏ రకంగా ఉన్నారు అని ఇప్పుడు దాకా చాపర్ పైన, హెలికాప్టర్ పైన సర్వే చేసిన సందర్భాలు కనబడలా. మరి ఒక్కసారి ప్రజలు, రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించండి. మరి కోరుతా ఉన్నా తక్షణమే ఇప్పుడు రాజమండ్రి దగ్గరికి వచ్చినట్టయితే ఏదైతే బ్రిడ్జి లంక దగ్గర కొంతమంది కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళు మామూలుగానే జనరల్గానే బయటకు వచ్చేస్తారు. వీళ్ళు ఏదో తీసుకుని వచ్చి ఏదో ఫోటోకో లేకపోతే మీడియాకో చిన్న షో చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఇవన్నీ కూడా తక్షణమే మరి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని మరి ఈ సందర్భంగా మరి కోరుతా ఉన్నాము. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎంత సమర్థవంతంగా వ్యవహరించారో ఇవన్నీ కూడా ఒకసారి గుర్తుకు చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మరి ఒకటి లైఫ్ జాకెట్ని పూర్తిగా అందించకపోవడం వలన వసాత్తు విఆర్పురం దగ్గర కొప్పాల జగపతి రెడ్డి అనే ఒక పిల్లోడు మరి బోట్లో వెళ్తుండగా అదుపు తప్పి మరి చనిపోయిన సందర్భం. ఇవన్నీ కూడా ప్రభుత్వం పూర్తి స్థాయిగా లైఫ్ జాకెట్లు అయితే కానివ్వండి, రేషన్ అయితే కానివ్వండి, లేకపోతే డబ్బులు ఇప్పించడంలో అయితే కానివ్వండి, ఇవన్నీ కూడా మరి పూర్తిగా దీంట్లో 100కి 100% చేయాల్సిన అవసరం ఉంది. మరి అదే రకంగా వరదలు అనేసరికి రెండోసారి కూడా మరి వరదలు వచ్చే సందర్భాలు కూడా ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు మొన్న రీసెంట్గా చూసినట్టయితే మ్యాక్సిమం అవుట్ఫ్లో వెళ్ళింది 16 లక్షలు క్యూసెక్ వాటర్ అనుకుంటా. మరి గతంలో 28 లక్షలు క్యూసెక్ వాటర్ వచ్చినప్పటికీ కూడా వైఎస్ఆర్ ప్రభుత్వము మరి ఆ వాలంటీర్ సిస్టమ్ ఉన్నప్పుడు చకచక చురుగ్గా పిల్లలు పనిచేసేవారు. మరి ఘటనలు జరిగినప్పుడు ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యేవారు. రెస్పాండ్ అయ్యి ఎక్కడికక్కడ మొత్తము వాళ్ళకి అందరికీ కూడా, బాధితులకి అందరికీ కూడా వీళ్ళే వాలంటీర్ సిస్టమ్ అంతా గొప్పగా పనిచేసిన సందర్భం, తీసేసిన సందర్భాలు, వాలంటీర్ సిస్టమ్నే మొత్తం నిర్మూలన చేసిన సందర్భం. రాష్ట్ర వ్యాప్తంగా 4 లక్షల మంది పిల్లలు వాలంటీర్ పిల్లల్ని తీసేసిన సందర్భం. ఏమని చెప్తా ఉన్నాడు? భయం వేస్తా ఉందంట. మేము సూపర్ 6 అనే హామీలు ఇచ్చాము, అది చూస్తుంటే భయం వేస్తా ఉంది, ముందుకు వెళ్ళలేని పరిస్థితులు, ప్రజలు ఆలోచన చేయాలంటున్నాడు. అంటే దానికి అర్థం ఏంటి? నీ సూపర్ 6 హామీలన్నీ ఎత్తేస్తావనే కదా, దానికి అర్థం ఏంటి? 15,000 15,000 15,000 18,000 18,000 18,000 అని ఈ రకమైన మాటలు మాట్లాడి ఇంకొక ఎవరో పాపం చిన్న పాప ఎవరో వస్తే మంచి హుషారుగా ఉంది, ఈ అమ్మాయికి కూడా 15,000. అసలు డ్రామాలు ఆడేవాళ్ళు నయం, అంత గొప్పగా ప్రజల్ని వంచించి డ్రామాలు ఆడారు. మేము అప్పటికి బేసిక్గా చెప్తాను ఉన్నాం, మరి ప్రజలు ఏ రకంగా ఆలోచన చేసి చంద్రబాబు నాయుడు గారు మాయలో పడ్డారో అర్థం కావటం లే.